హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఎప్పుడు చికెను మటను కాకుండా వెరైటీగా ఏమైనా చేసుకుందామని మార్కెట్కి వెళ్ళామండి. అక్కడ ఫ్రెష్గా బొమ్మిడాయల చేపలు కనిపించాయి. సరే ఇంటికి తెచ్చుకొని పులుసు పెట్టుకున్నాము. అది మీకు కూడా చూపిద్దామని వీడియో తీశానండి. బొమ్మిడాయిల పులుసు ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుందామండి. దాంట్లో మనకి చేపల పులుసుకి సరిపడా నూనె వేసుకుందాము. చేపల పులుసుకి కొంచెం ఎక్కువ నూనె పడుతుందండి. మనకి ఇప్పుడు నూనె కాగిన తర్వాత కొంచెం మెంతులు వేసుకుందాము, టేస్ట్ చాలా బాగుంటుంది. మెంతులు కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అలానే కరివేపాకు వేసుకుందామండి. అవి కొంచెం వేగాలి. నేను పావు కిలో చేపలకి 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి, పెద్ద ఉల్లిపాయలు. అవి నీట్గా గ్రైండ్ చేసుకున్నాను. వాటిని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని కలుపుకుందామండి. అలానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి వేపుకుందామండి, రెండు పచ్చివాసన పోయేంత వరకు. చూసారా మొత్తం ఇలా కలర్ చేంజ్ అయిందో, ఇలా వేగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది మనకి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అలానే ఇప్పుడు కొంచెం కారం వేసుకుందామండి. ఎవరిష్టం వాళ్ళది, మీరు కారం తినేటట్టయితే ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత కొంచెం మొత్తం లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, అలానే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుందాం. మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకుందామండి. చేపల్ని 2-3 సార్లు నీట్గా కల్లుప్పేసి కడుక్కున్నానండి. ఇప్పుడు మనం వాటిని కడాయిలో వేసుకుందాము. బొమ్మిడాయల చేపలు చాలా తొందరగా ఉడికిపోతాయండి. మనం వాటికి ఎక్కువ టైం ఇవ్వకూడదు, లేకపోతే ముక్కలు ముక్కలు అయిపోతాయి. ఈ పులుసుకి నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకున్నానండి. దాన్ని గుజ్జు తీసుకొని సైడ్కి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బొమ్మిడాలు వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒకే ఒక్క నిమిషం ఉంచుకుందాం. తీసిన వెంటనే మనం తీసుకున్న చింతపండు గుజ్జుని వేసుకుందామండి. వేసుకొని కదపకూడదు, మళ్ళీ వెంటనే మూత పెట్టుకుందాం. బొమ్మిడాయలు ఇప్పుడు ఉడికిపోయాయండి. లాస్ట్లో దించే ముందు కొత్తిమీర వేసుకుందాము. సింపుల్గా ఇలా చేసుకోవచ్చు, ఏ మసాలాలు ఎక్కువ వేయకుండా. సో మనం కర్రీ అంతా చేపలు వేసిన తర్వాత ఇలానే కలుపుకోవాలండి, అసలు గరిటె పెట్టకూడదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.